Hello everyone, welcome back to kitchen Rangoli. ఈ రోజు వీడియోలో నేను మీకు చూపించబోయే రెసిపీ చేపల పులుసు. చేపల పులుసుని ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తూ ఉంటారు కదా. నేను ఈరోజు ఈ వీడియోలో చాలా సింపుల్ ప్రాసెస్లో క్విక్ అండ్ ఈజీగా అయిపోయేటట్టు చేపల పులుసుని చిక్కటి గ్రేవీతో చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది చేసి చూపించబోతున్నాను. ప్రాసెస్ అనేది చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను చెప్పినట్లుగా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను ఈరోజు ఈ వీడియోలో 1 కేజీ వరకు చేపలు తీసుకున్నాను. తీసుకుని వాటిని శుభ్రంగా నీట్గా క్లీన్ చేయించుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని ఉంచుకున్నాను. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకున్నాను. దీంట్లోనే ఒక 3 టీ స్పూన్స్ వరకు కారం కూడా వేసుకోవాలి. కారం అనేది చేపల పులుసులో కొంచెం ఎక్కువగానే పడుతుంది. మీరు ఎక్కువ తినలేరు అనుకుంటే కనుక మీ స్పైస్ లెవెల్ని బట్టి కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకోండి. వేసుకుని మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ చేప ముక్కలకి బాగా పట్టేలాగా స్లోగా మిక్స్ చేసుకోండి. చేప ముక్కలకి ఇవన్నీ బాగా పట్టించండి. పట్టించి దీని మీద మూత పెట్టేసి ఒక 15 to 20 minutes పాటు ఈ చేప ముక్కల్ని బాగా మ్యారినేట్ చేసుకోవాలండి. ఇలా బాగా మ్యారినేట్ చేసుకోవటం వల్ల మనం వేసిన ఉప్పు కారం ఇవన్నీ కూడా చేప ముక్కలకి బాగా పట్టి చేపల పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గిన్నెని ఇలా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకుని దాంట్లో ఒక 10 జీడిపప్పులు వేసుకోండి. అలాగే ఒక 1.5 టీ స్పూన్ వరకు గసగసాలు వేసుకోండి. గసగసాలు జీడిపప్పు కలిపి ఇలా పేస్ట్ చేసి మనం చేపల పులుసులో వేసుకుని చేసుకున్నామంటే గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లో కొంచెం వాటర్ పోసేసి ఒక 15 to 20 minutes పాటు వీటిని కూడా నానపెట్టుకోండి. మరొక గిన్నె తీసుకొని దీంట్లో ఒక లెమన్ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. వేసుకుని దీంట్లో కొంచెం వాటర్ పోసి ఫస్ట్ చింతపండు కొంచెం వాష్ చేసి తీసుకోండి. వాష్ చేసుకుని వాటర్ని వంపేసి మళ్ళీ దీంట్లో ఫ్రెష్గా వాటర్ పోసి ఈ చింతపండును కూడా ఒక 10 నిమిషాల పాటు నానపెట్టుకోండి. ఈ చింతపండు నానపెట్టేసుకున్నాము, ముక్కలు మ్యారినేట్ చేసుకున్నాము. అలాగే మనం జీడిపప్పు గసగసాలు కూడా నానపెట్టేసుకున్నాం కదా. మనం ఇప్పుడు వేరొక పేస్ట్ చేసుకోవాలి. దానికోసం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దాంట్లో మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 2 తీసుకుని వాటిని ఇలా కొంచెం పెద్ద ముక్కల్లానే కట్ చేసుకుని వేసుకోండి. దీంట్లోనే ఒక 3 పచ్చిమిరపకాయలు, అలాగే ముందుగా మనం నానపెట్టి పక్కన పెట్టుకున్న జీడిపప్పులు గసగసాలు కూడా వాటర్తో సహా వేసేసుకోండి. వేసుకుని దీనికి మూత పెట్టేసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకోండి. గ్రైండ్ చేసుకున్న ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసుకుని ముందుగా స్టవ్ వెలిగించి నేను చేపల పులుసు అనేది ఇక్కడ మట్టి పాత్రలో చేస్తున్నాను కాబట్టి మట్టి పాత్ర పెట్టుకున్నాను. మీరు దేంట్లో చేస్తే అది పెట్టుకోండి. ఈ స్టవ్ మీద పెట్టేసుకుని దీంట్లో ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా వేసేసుకుని కరివేపాకు కొంచెం వేగిన తర్వాత దీంట్లో ముందుగా మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ ఉల్లిపాయ మిశ్రమం మొత్తం దీంట్లో వేసేసుకుని ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఒక 10 నిమిషాల పాటు ఈ ఉల్లిపాయ పేస్ట్ని బాగా ఫ్రై చేయాలండి. పచ్చివాసన అంతా పోయిన తర్వాత దీంట్లో ఇప్పుడు ముందుగా మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న ఫిష్ పీసెస్ మొత్తం దీంట్లో వేసేసుకోండి. ఫిష్ పీసెస్ మొత్తం వేసేసుకుని మొత్తం కలిసేలాగా స్లోగా ఒకసారి మిక్స్ చేసుకోండి. మరీ బాగా కలిపేయకుండా స్లోగా ఈ ముక్కలు, ఈ ఉల్లిపాయలు ఇవన్నీ బాగా కలిసేలాగా, ఉల్లిపాయ పేస్ట్ ఇవన్నీ బాగా కలిసేలాగా స్లోగా మిక్స్ చేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఈ చేప ముక్కల్ని ఉల్లిపాయ పేస్ట్లో బాగా వేగనివ్వండి. కొంచెం వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు ముందుగా మనం చింతపండు నానపెట్టుకున్నాం కదా, నానపెట్టుకున్న చింతపండులో నుంచి చింతపండు రసం అనేది తీసుకుని ఈ చింతపండు రసం మొత్తం దీంట్లో పిండేసుకోండి. పిండేసుకుని దీంట్లోనే ఇప్పుడు ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకుని దీంట్లో కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. కారం అనేది ఆప్షనల్ అండి, మీకు స్పైస్ ఎక్కువ అవుతుంది అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. వేసుకుని దీని మీద మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వండి. బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. గరం మసాలా వేసుకుని మొత్తం కలిసిలాగా ఒకసారి స్లోగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మరొక 5 నిమిషాల పాటు కుక్ చేసుకుని మరొక 5 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు మీ దగ్గర ఉంటే కనుక కొంచెం కొత్తిమీర వేసుకోండి. వేసుకుని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకుని ఇంకొక 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఒకసారి ఫైనల్గా టేస్ట్ అనేది చెక్ చేసుకోండి. ఉప్పు, కారం, పులుపు ఇవన్నీ బాగా సరిపోయినాయో లేదో చెక్ చేసుకోండి. సరిపోతే కనుక ఓకే, సరిపోలేదంటే కనుక ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసుకుని మరొక 5-10 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. నాకైతే ఇక్కడ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి, ఇంకేం వేయనవసరం లేదు. గ్రేవీ కూడా చాలా చిక్కగా చాలా టేస్టీగా కుదిరింది. ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుని ఇంకా మీరు కావాలంటే వేడివేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే కనుక ఒక 4 గంటలు ఆగిన తర్వాత సర్వ్ చేసుకున్నారంటే కనుక చేపల పులుసు అనేది చాలా టేస్టీగా చాలా బాగా కుదురుతుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఎవరైనా నచ్చితే కనుక ఒక లైక్ చేయండి.